ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండమని సారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 29వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, జగద్గురువులైన శంకరులు ఈ శ్లోకంలో తమపై కరుణా కటాక్షాన్ని ప్రసరింపజేయమని, తమకు గురువుగా నిలిచి బ్రహ్మోపదేశాన్ని చేయమని ఈశ్వరుని ప్రార్థించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే ప్రభో వీక్షామే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. ఇది శ్లోకం అన్నమాట. అయితే ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలి అంటే, త్వత్పాదాంబుజం అర్చయామి పరమం త్వాం చింతయామి అన్వహం త్వాం ఈశం శరణం వ్రజామి వచస త్వాం ఏవ యాచే విభో వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైః చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. టీకా గురించి అయితే మనము విందాం. విభో సర్వవ్యాపకుడైన ఓ పరమేశ్వర, త్వత్పాదాంబుజం నీ పద్మము వంటి పాదాన్ని, అర్చయామి అంటే పూజిస్తున్నాను, పరమం పరమపురుషుడైన, త్వాము నిన్ను, అన్వహం ప్రతిదినము, చింతయామి ధ్యానిస్తాను, ఈశం ప్రభువైన, త్వాము నిన్ను, శరణం మరణము నుండి రక్షించే దిక్కుగా, వ్రజామి పొందుతూ ఉన్నాను, వచస వాక్కుతో, త్వామేవ నిన్నే, యాచే అభీష్టమును యాచిస్తున్నాను, దివ్యైహి దేవతల చేతను, చిరం చాలా కాలంగా, ప్రార్థితాం ప్రార్థింపజేయబడిన, సకరుణాం దయతో కూడిన, వీక్షాం కటాక్ష ప్రసారమును, దీక్షాం దృగ్దీక్షను అనగా కరుణా కటాక్ష ప్రసారాన్ని, దిశ ఇమ్ము, శంభో సుఖకరుడైన ఓ ఈశ్వర, లోకగురు భక్తులకు రహస్యార్థములను తెలియజేయువాడా, జగద్గురు, మదీయ మనసః నా మనస్సుకు సౌఖ్యోపదేశం బ్రహ్మోపదేశమును సౌఖ్యంగా ఉండే ఉపదేశాన్ని కురు చేయును, చేయుమా అని అర్థం. గురువు ముందు శిష్యులకు దీక్షను ఇచ్చి తర్వాత ఉపదేశం చేస్తారు, ఆ విధంగా అన్నమాట అని అర్థం. తర్వాత తాత్పర్యం గురించి అయితే విందాం. శంకర జగద్గురు ప్రభు, నేను నీ పాద పద్మములను ఆరాధిస్తూ ఉన్నాను. ప్రతిదినము పరమపురుషుడైన నిన్ను ధ్యానిస్తూ ఉన్నాను. ఈశ్వరుడైన నీ శంకర్లు శరణు పొందుతూ ఉన్నాను. వాక్కునే నిన్నే యాచిస్తూ ఉన్నాను. దేవతలచే చిరకాలంగా ప్రార్థింపబడిన కరుణతో కూడిన నీ దృగ్దీక్షను, కరుణాకటాక్ష ప్రసారాన్ని నాపై ప్రసరింపజేయము. తరువాత సౌఖ్యంగాను ప్రశాంతంగాను ఉండేటట్లు నా మనసుకు బ్రహ్మోపదేశాన్ని చెయ్యి. ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, మనోవాక్యముల ద్వారా భగవంతుని సేవ చెయ్యాలనే విషయము ఈ శ్లోకంలో ప్రకటింపబడింది. ఇందులో పూజ అన్నది కాయికం, ధ్యానం అనేది మానసికం. త్వమేవ శరణం మమ అని శరణు కోరడం, వేడుకోవడం అన్నది వాచికం. ఈ విధంగా త్రికరణములతో చేసే దైవ సేవల వల్ల మన ఏ పని ఫలవంతం కావాలన్నా, ఆ పనికి చేసే ప్రయత్నం త్రికరణ శుద్ధిగా ఉండాలి. మనస్సు, వాక్కు, శరీరము అనే మూడింటిని త్రికరణాలు అంటారు. మనోవాక్యములతో పరిశుద్ధంగా చేసేదానిని త్రికరణ శుద్ధి అంటారు. అంటే చేసేది, చెప్పేది, ఆలోచించేది ఒకటే అయ్యి ఉండాలి. భగవంతుని సేవ త్రికరణ శుద్ధిగా చేయాలి. భగవంతుని భౌతిక విగ్రహానికి మన శరీరావయవాలతో అంటే చేతులతో పూజ చేయాలి. దానినే కాయిక పూజ అంటారు. భగవంతుని సూక్ష్మ శరీరాన్ని మనోవాక్కులతో స్తోత్రం చేయాలి. దీన్నే వాచిక పూజ అంటారు. భగవంతుని కారణ శరీరాన్ని మన మనస్సుతో ధ్యానించాలి. దీన్ని మానసిక పూజ అంటారు. ఈ శ్లోకంలో శంకరులు శివుని పాదాలను చేతులతో పట్టుకుని కాయిక పూజ చేసి వాక్కులతో శివుని సూక్ష్మ శరీరాన్ని స్తుతించి మనస్సుతో శివుని కారణ శరీరాన్ని ధ్యానించి శికరణ తృప్తిగా ఈశ్వరుని ఆరాధించి సంపూర్ణంగా శరణు కోరి దేవతలు కూడా కోరుకుని శివుని కరుణాకటాక్ష ప్రసారాన్ని తనపై ప్రసరింపజేయమని, తనకు సౌఖ్యోపదేశాన్ని చేయమని శివుని కోరుకున్నారు. ఈ శ్లోకంలో శంకరులు శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు అని ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమాత్మయే గురు రూపంలో ఉంటాడని వేద ప్రమాణం ఉంది. భగవంతుని దర్శనానికి భక్తుడు ఉండే ఆరాటాన్ని గూర్చి, భగవంతుడు గురు రూపంలో చేసే ఉపదేశం గురించి శ్రీ పెద్దలు చెప్తూ ఉన్నారు. అద్భుతమైన సందేశాన్ని మనకి వివరణలో ఇచ్చారనమాట. అయితే త్రికరణ శుద్ధిగా భగవంతుని సేవిస్తే మన త్రికరణాలు అంటే శరీరము, మనస్సు, వాక్కు పవిత్రం అవుతాయి. భగవంతునిపై ప్రేమ హెచ్చుతుంది. భగవంతుని ప్రత్యక్ష దర్శనం చేసుకోవాలని కోరిక కలుగుతుంది. అయినా భగవద్ దర్శనం కాకపోవడంతో దుఃఖం కలుగుతుంది. కలలో భగవంతుని దర్శనం జరుగుతుంది. భగవంతుని ప్రత్యక్షంగా చూడాలని, దేవునితో మాట్లాడాలని కోరిక కలుగుతుంది. శంకర్లు ఈ శ్లోకంలో భగవద్ దర్శనానికి పరితపించారు. శంకరా, నిన్ను శరణు కోరుతున్నాను, దయాదృష్టితో చూడు అని ప్రార్థించారు. తన మనసుకు సుఖంగా ఉండేటట్లు ఉపదేశం చెయ్యి ప్రభు అని కోరారు. ఉత్తమ భక్తుని పరిస్థితి ఇలాగే ఉంటుంది. చెరువులో నుండి గట్టుపై పడిన చేపల భగవద్ దర్శనానికి, భగవంతునితో మాట్లాడడానికి ఆ భక్తుడు పరితపిస్తాడు. అప్పుడు భగవంతునికి ఆ భక్తునిపై జాలి కలుగుతుంది. ఆకలితో ఉన్న పిల్లవాడికి తల్లి అన్నం పెట్టకుండా ఉండలేదు కదా, దేవుడికి కూడా అప్పుడు భక్తుడిని చూసి భక్తుడిని చేతులు స్పృశించి మాట్లాడాలని ఇచ్చ కలుగుతుంది. అప్పుడు భగవంతుడు గురువు రూపంలో భక్తుని వద్దకు వచ్చి ఉపదేశం చేస్తాడు. బ్రహ్మైవ ఆచార్య రూపేణ అవతిష్టతే అని వేదమాత చెప్తుంది. పరమాత్మ గురువు రూపంలో ఉంటాడని దాని అర్థం. గురువు రూపంలో ఉన్నది భగవంతుడే అని భక్తుడు గుర్తిస్తే ఆ భక్తుడు ధన్యుడవుతాడు. ఏదైనా దూరదృష్టితో గుర్తించలేకపోతే ఆ భక్తుడి పరిశ్రమ వ్యర్థమవుతుంది. గురువును దైవంగా చూడగల పరమాత్ముడికే, మహాత్మునికే వేదార్థ రహస్యాలు అవగతమవుతాయని వేదం చెప్పింది. గురువునందు హరియందు గొప్ప భక్తి కలిగి ఉండాలని శంకర్ విష్ణు సహస్రనామ భాష్యంలో చెప్పారు. గురుసేవ సాక్షాత్తు భగవంతుని సేవ అవుతుంది. గురుదర్శనం సాక్షాత్తు భగవంతుని సందర్శనమే అవుతుంది. గురు సాన్నిధ్యం భగవంతుని సాన్నిధ్యమే అవుతుంది. గురూపదేశం భగవంతుని ఉపదేశమే అవుతుంది. అప్రత్యక్షంగా ఉండే దైవ సేవ కంటే ప్రత్యక్షంగా ఉండే గురుసేవల సేవ, గురుదేవుల సేవ విశిష్టమైంది. గురూపదేశంతో భక్తుడి దుఃఖము మటుమాయమవుతుంది. అందుకే ఇదే ఆశయంతో భగవత్పాదులు ఆదర్శప్రాయంగా శంభో లోకగురు సౌఖ్యోపదేశం గురు అని ఈశ్వరుని ప్రార్థించారని భగవత్ సేవలో తమ అనుభవాన్ని అంతా జోడించి చెప్పి ఉన్నారనమాట పెద్దలు. అయితే గమనికలో చెప్తూ ఉన్నారు ఈ శ్లోకంలో మూడో పాదంలో వీక్ష మే దిశ అనే పాఠంలో వీక్షం అనేది అచ్చు పొరపాటు అని, దీక్ష మే దిశ అనేది సాధు పాఠమని చెప్పారనమాట. అయితే మొత్తంపై భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో ఈశ్వరుని ఇలా ప్రార్థించారు. ఓ శంభు లోకగురు, ఓ ప్రభు, నీ పాదపద్మాన్ని పూజిస్తాను, పరమపురుషుడైన నిన్ను హృదయంలో ధ్యానిస్తాను, జగత్కర్తవైన నిన్ను శరణు కోరుతాను, వాక్కుతో నిన్ను ఈ నా ఇష్టార్థాన్ని అడుగుతాను, కరుణతో నన్ను చూడు, నా మనసుకు సౌఖ్యోపదేశాన్ని చెయ్యి అని శంకర్లు వేడుకున్నారనమాట. అయితే మనము శ్లోకానికి మొదటి లైన్కి అర్థమైతే విందాం. తత్పాదాంబుజం అర్చయామి సతతం. తత్పాదాంబుజం అనగా నీ పాదపద్మాన్ని సతతం అనగా ఎల్లప్పుడూ, అర్చయామి అనగా పూజిస్తాను. ఈశ్వర నీ పాదపద్మాన్ని ఎల్లప్పుడూ పూజిస్తాను అని అర్థం. తర్వాత రెండోది పరమం త్వాం చింతయామ్యహన్వహం. పరమం అనగా పరమపురుషుడైన, త్వాం అనగా నిన్ను అంటే ఈశ్వరుని, అన్వహం అనగా నిత్యము, చింతయామి అనగా ధ్యానిస్తాను. ఓ ఈశ్వర, పరమపురుషుడైన నిన్ను నిత్యము ధ్యానిస్తానని భావము. తర్వాత మూడోది త్వామీశం శరణం వ్రజామి. ఈశం త్వాం అనగా ఈశ్వరుడైన నిన్ను శరణం వ్రజామి అనగా శరణు పొందుతున్నాను అని భావం. ఈశ్వర నిన్ను శరణం కోరుతున్నాను. తర్వాత నాలుగోది వచసా త్వామేవ యాచే విభో. విభో అనేది సంబోధన, ఓ ప్రభు ఈశ్వర అని పిలుపు. వచస అనగా వాక్కుతో, త్వామేవ త్వాం ప్లస్ ఏవ అనగా నిన్నే అంటే ఈశ్వరుడైన నిన్నే యాచ అనగా యాచిస్తూ ఉన్నాను అని అర్థం. ఓ ఈశ్వర నేను వాక్కుతో నిన్నే యాచిస్తూ ఉన్నాను. ఐదవదైతే విందాం. దీక్షా మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైచిరం ప్రార్థితాం. దివ్యహి అనగా దేవతల చేత కూడా, చిరం అనగా చిరకాలం నుండి, ప్రార్థితాం అనగా ప్రార్థింపబడిన, చాక్షుషీం అనగా నేత్ర సంబంధమైన, దీక్షం అనగా దృగ్దీక్షను అంటే దృష్టి ప్రసారాన్ని, సకరుణం అనగా దయతో కూడిన దృష్టి ప్రసారాన్ని అంటే కరుణ కటాక్ష ప్రసారాన్ని దిశగా అనగా ఇమ్ము అని అర్థము. దేవతలు కూడా కోరుకునే ఈశ్వర కటాక్ష కరుణా కటాక్ష ప్రసారాన్ని తనపై ప్రసరింపజేయమని శంకరులు ప్రార్థన. తర్వాత ఆరోదైతే విందాం. శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. లోకగురో అనగా జగద్గురువైన ఓ ఈశ్వర అని పిలుపు. శంభో అనగా సుఖకారకుడైన శంకర అని పిలుపు. మదీయ మనస అనగా మనసుకు సౌఖ్యోపదేశం అనగా సుఖాన్ని ఇచ్చే బ్రహ్మోపదేశాన్ని కురు అనగా చెయ్యి ప్రభు అని శంకర్లు కోరారు. ఓ ఈశ్వర, నీవు శంభుడవు అనగా సుఖకారుడవు, నీవు లోకగురుడవు కాబట్టి నాకు బ్రహ్మోపదేశాన్ని చెయ్యని శివుణ్ణి శంకర్లు ప్రార్థించారు. తర్వాత మనము 30వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో.